పొట్టెన్లు కొత్తగా పట్టుకొచ్చినాను. ఏమైందంటే మెడిసిన్స్ వాడుతూనే ఉండాలి. ఎందుకంటే గిన ఈ కాలం చలికాలం కదా, చలికాలము రోగాలు ఎక్కువ వస్తూ ఉంటాయి. చూడు, ఇది కూడా పిల్ల కుంటుతుంది, దానికి నొప్పులు ఇంజక్షన్ వేయాల. ఏమవుతుందంటే ఇప్పుడు మనిషి అయితే చెప్తాడు కానీ పొట్లి చెప్పలేదు. ఎందుకంటే కనుక ఏం రోగాలు వచ్చాయో కూడా మనకు కూడా తెలియదు. ఏం చేయాలంటే అప్పుడు 100% మెడిసిన్ వాడుతూనే ఉండాల. చూడండి, ఇది రొంత డల్గానే ఉంది, దగ్గుతుంది ఇది. అప్పుడు ఏమైందంటే మెడిసిన్ వాడాల, కొంచెం ఎంక్వైరీ చేసుకొని మనకి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళని కనుక్కొని మనం మెడిసిన్ వాడుతూనే ఉండాల. ఇప్పుడు ఆ పిల్ల కూడా ఉంది కదా, దీంట్లో ఇవన్నీ బాగానే ఉన్నాయి. డల్గా ఉంది అని నీకు ఎట్లా తెలుస్తుంది అంటే, ఇది రొంత డల్గా ఉంది చూడండి. ఈ పిల్ల అడవాతుంది, ఇది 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 అది 2 రోజుల నుండి డల్గా ఉంది. దానికి మెడిసిన్ కంపల్సరీ వాడాలి. దీనికి ఇది అదే అది డల్గా ఉంది. అప్పుడు ఏం చేయాలంటే 100% మన దగ్గర ఉన్న మెడిసిన్స్ వాడాల. ఇది దమ్మపుండు రాకోకుండా వీడు ఇచ్చాడు, ఈ కంపెనీ బాగానే ఉంటుంది. ఇది పొడి ఇచ్చాడు, మనం పొడి వాడుకోవాలా. ఇది నాటి సోరాయి అని కూలింగ్ కోసం, బాడీలో కూలింగ్ వాడుకోవాలి. ఇదంతా మెడిసిన్ 100% వాడుతూనే ఉండాల. ఈ నొప్పులు రాకోకుండా, పెయిన్ రాకోకుండా, ప్రతి ఒక్క మెడిసిన్ ఉండాలి మన దగ్గర. చూడండి, ఎన్ని ఉన్నాయి చూడండి. లేదు రేపు వాడదామంటే కాదు, ఇది లోపల ఏమైనా మనం పురుగులు కానీ ఏదైనా ఉన్నా కానీ లోపల చచ్చిపోతుంది. ఎందుకంటే ఈ కొద్ది కాలంలో 1, 2, 3, 4, 5, 6 కవర్లు ఇవి ఈరోజు దేనికి ఇచ్చాడంటే కన్నా దగ్గు కోసం. ఇదిను ఈ రెండు కాంబినేషన్ ఏమన్నాడు చూడండి. మెడిసిన్ అనేది వాడుతూనే ఉండాల. ఎలా అంటే గిన చూడండి, దగ్గర దగ్గర మెడిసిన్స్కి 10,000 పైన అయిపోయింది. కానీ మనం మెడిసిన్ వాడలేదంటే కన్నా 100% పిల్ల దెబ్బతింటుంది. చూడండి, ఎప్పుడెప్పుడు కసువు కొట్టుకొని జాడు కొట్టుకొని చూసుకుంటా ఉండాల, ఎంక్వైరీ చేసుకోవాలా పిల్లలు ఎట్లున్నాయి ఏమి అనేది. చూడండి, ఆల్రెడీ 8 పిల్లలు డ్యామేజ్ అయిపోయినాయి. పిల్ల డ్యామేజ్ కాకపోతే మనకు మంచి లాభాలు వస్తాయి. కానీ పిల్లలు డ్యామేజ్ అయిందంటే కానీ మన గోత్ అనేది తగ్గుతూ వస్తూ ఉంటుంది. మనకు పెట్టుబడి ఒకటి బయటకు వస్తుంది. కానీ ఈ టైంలో పట్టుకోవడం వేస్ట్. ఈ టైంలో అంటే 360 రోజులు కూడా పిల్లలకు రోగాలు వస్తూనే ఉంటాయి. కానీ మనం కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని తెచ్చుకున్నామంటే కానీ 5,000 లోపల తెచ్చుకున్నామంటే కనుక 100 పిల్లలు ఒక 20 డ్యామేజ్ అయిపోయినా కానీ మనకు కూలి వస్తుంది. 2-2 వేలు లెక్కన, రోజుకు 2-2 వేలు లెక్కన కూలి పడుతుంది. లేదంటే కనుక ఇబ్బంది పడతాం.